ఇంతకీ చావకుండా వెళ్ళిపోవటం అనే జీవుడు సరిపోదు, అది గొప్ప కాదు. మళ్ళీ రాకుండా పోవటం అమృత స్వరూపం, అది గొప్పది. అది ఎట్లా అవుతుంది? బుద్ధిని శుద్ధి చేసుకుంటే అవుతుంది. బుద్ధిని శుద్ధి చేసుకోవటం అంటే, బుద్ధి అంటే ఉనికిని తెచ్చిపెట్టుకోవటం. ఉనికి ఆధారంగా స్థిరంగా తాను ఉండటం అనేది ఆధారంగా బయట పనిచేయటం. బయట పనిచేసేటప్పుడు ఉనికిని కాపాడుకుంటూ బయట తిరుగుతున్నామా, ఉనికిని నిర్లక్ష్యం చేసి బయట తిరుగుతున్నామా? ఉనికిని నిర్లక్ష్యం చేస్తే అక్కడికి వాడు తాను చచ్చిన వాడైనాడు. ఎందుకంటే ఉనికినే పోగొట్టుకున్నాడు, కానీ బయట తిరుగుతున్నాడు. అంత మాత్రం చేత తనకు తాను చచ్చినవాడే, గ్రహింపుకు చచ్చినవాడే అయినాడు, కానీ తాను చావటానికి వీల్లేదు. బయట తిరగాడతాడు. తిరగాడేప్పుడు ఏం చేస్తాడు? అదే సత్యం అని తిరగాడతాడు. అది తప్పు. ఇదేమో అగ్రహణం, అది అన్యథాగ్రహణం. బుద్ధిని గ్రహించలేదు, అగ్రహణం. కాని దాన్ని పట్టుకున్నాడు, అన్యథాగ్రహణం. కనుక ఆ అన్యథాగ్రహణంలో తిరుగుతున్నాడు కనుక దేహం విడిచిపోట్టి పోతాడు, వాడు మాత్రం చావడు. కానీ అన్యథాగ్రహణంలో వేరైన దాన్ని గ్రహించడంలో వెళ్ళిపోయినాడు కనుక, వేరైనది తనకు స్వరూపం కాదు కనుక, స్వరూపం కాని స్థితిలో తాను ఉండి నేను అనుకోవటం చాలా కష్టం. ఆ కష్టంలో అవస్థపడతాడు కనుక అది కాదు మన పద్ధతి. అది ఏమవుతుంది, తనకు మళ్ళీ మళ్ళీ జన్మ కారణం అవుతుంది. మళ్ళీ పుట్టాల్సింది, మళ్ళీ దేహం తెచ్చుకోవాల్సింది, మళ్ళీ కష్టాలు పడాల్సింది. దేహం కష్టపెడుతుంది, బయట విషయాలన్నీ కూడా కష్టపడతాయి. దేనికి కష్టపడతాయి? ఉనికిని గ్రహించని ఏదో అడ్డం వస్తూ ఉంటుంది. ఈ అడ్డం తప్పించుకోవటానికి తనకు ఉనికిని జాగ్రత్తగా పెట్టుకోవటం అనేటటువంటిది చాలా ఒక విశేషం. దాన్ని బుద్ధిని శుద్ధి చేసుకోవటం చాలా విశేషం.